చిత్తూరులో జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవంను జిల్లా పరిషత్ ఉద్యోగులు ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరం నందు నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ సాంఘిక సంక్షేమ శాఖ standing committee chairman Bharathi Madhukumar, deputy C E O జుబేదాలు పాల్గొని జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలో పరిపాలన వికేంద్రీకరణ కొరకు మరియు గ్రామ వ్యవస్థ పటిష్టత కొరకు ప్రజల భాగస్వామ్యంతో, ప్రజాప్రతినిధులు సహకారంతో గ్రామాలను అభివృద్ధి వైపు నడిపించేందుకు పంచాయతీరాజ్లో చట్టభద్రత కల్పిస్తూ భారత రాజ్యాంగం ద్వారా పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏప్రిల్ ఇరవై నాలుగున చట్టబద్ధత కల్పిస్తూ అమలులోకి తీసుకురావడం జరిగిందన్నారు. జిల్లా అభివృద్ధికి కీలక పాత్ర పోషిస్తున్న జిల్లా పంచాయతీరాజ్ ఉద్యోగులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈ దినాన్ని మనము జరుపుకుంటున్నాము. ముఖ్యంగా గ్రామాల్లో పరిపాలన వికేంద్రీకరణ మరియు గ్రామ వ్యవస్థ పటిష్టం కోసము ప్రజల భాగస్వామ్యంతో మరియు ప్రజాప్రతినిధుల సహకారంతో గ్రామాల అభివృద్ధి వైపు నడిపించే దానికోసము మన పంచాయతీరాజ్ను చట్టబద్ధత కల్పిస్తూ భారత రాజ్యాంగం ద్వారా పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన మనకు చట్టబద్ధత కల్పిస్తూ అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మన జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో ఈ దినోత్సవాన్ని గౌరవ జెడ్పీటీసీ సభ్యులు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అందరి సభ్యుల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జెడ్పీ ఆఫీస్లో గౌరవనీయులైన మన సీఈఓ మేడం గారికి, అలాగే ఇక్కడ వచ్చేసిన స్టాఫ్ అందరికీ ఈరోజు మనం ఘనంగా మన panchayat day annual day celebrations ఘనంగా జరుపుకున్నాము. అలాగే ప్రతి ఒక్క ఉద్యోగులకు నేను చాలా హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. చాలా అందరూ హార్డ్ వర్క్ చేస్తున్నారు కాబట్టి నేను మళ్ళీ ఇంకొకసారి మనము ఈ పండుగ వాతావరణంగా ఉంది, ఇంకోసారి మనం ఇలా కూడా ఇంత కష్టపడి మనము ఎంతో ముందుకు అభివృద్ధి చేయాలంటే ఎంతో కష్టపడి పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.